Hi friends, welcome to my channel. పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి చక్కగా రెడీ అయి మిస్సమ్మ దగ్గరికి వస్తారు. అప్పుడు అమర్ కూడా ఇక స్టార్ట్ అవుదామా పిల్లలు అని అంటూ ఉండగా ఓకే డాడ్ అని పిల్లలు నలుగురు ఒకేసారి చెప్తారు. అప్పుడు అంజు డాడ్ మీకు ఒకటి చూపించాలి అంటూ ఆరు అట్ట వేసి పేరు రాసిన బుక్ని తీసి అమర్కి చూపిస్తూ ఉంటుంది. దాన్ని చూసి అమర్ అబ్బా చాలా నీట్గా క్లీన్గా వేశావు అంజు, ఎవరు వేశారు ఇవి అని అడుగుతూ ఉంటాడు అమర్. ఇక పిల్లలు నలుగురు సైలెంట్ అయిపోగా గుమ్మం దగ్గరున్న ఆరు నేనే వేశాను అన్నట్టు సైగ చేస్తూ ఉంటుంది. పిల్లలు సైలెంట్గా ఉండడంతో అమర్ ఏమైంది పిల్లలు, ఎవరు వేశారో చెప్పండి అని అంటూ ఉండగా ఆకాష్ అమ్మ వేసింది డాడ్ అని చెప్పేస్తాడు. దాంతో దాన్ని ఓపెన్ చేసి పరిశీలనగా చూసి ఆ హ్యాండ్ రైటింగ్ కూడా చూసి అవును ఇది ఆరుయే వేసింది అని అమర్ అంటూ ఉంటాడు. దాంతో బాగి ఆశ్చర్యపోతుంది. పెద్దవాళ్ళు కూడా షాక్ అవుతారు. ఆరు ఆత్మ ఇంట్లో ఉందని తెలిసి అమర్ ఇప్పుడు ఏం చేస్తాడు? ఆరు ఆత్మే పక్కింటక్క అని బాగి తెలుసుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.